జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు vemulawada డీఎస్పీ నాగేంద్రాచారి ఆధ్వర్యంలో చందుర్తి మండలం సనుగుల కాలనీలో ఆదివారం ఉదయం కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగేంద్రాచారి మాట్లాడారు. ప్రజల రక్షణ గురించి, ప్రజల్లో భద్రతా భావం, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి మరియు ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. పట్టణ గ్రామాల్లో, కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ నేరస్తులు కానీ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుస్తుందని, నేరరహిత గ్రామాలుగా చేయాలనే జిల్లా ఎస్పీ ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే మాదక ద్రవ్యాల్ని, గంజాయి వంటి మత్తు పదార్థాలను, పేలు పేలుడు పదార్థాలను నివృత్తి చేయగల జాగిలాలచే విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఎలాంటి పేపర్లు లేని, సరైన నెంబర్ ప్లేట్స్ లేని పదిహేను ద్విచక్ర వాహనాలు సీజ్ చేయడం జరిగిందని, వాహనదారులకు సరైన పత్రాలు చూపించి వాహనాలు తీసుకెళ్లవచ్చని అన్నారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వారి యొక్క వాహనాల ఆర్సీ, ఇన్సూరెన్స్ మరియు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని తెలిపారు. గ్రామాల్లో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వెంటనే పోలీసులకు ఫోన్ చేయాలని, గ్రామాల్లో మరింత స్వీయ రక్షణ కొరకు సీసీ కెమెరాలు అమర్చుకోవాలని, ఈ విషయంలో పోలీసుల సహకారం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐ కిరణ్ కుమార్, ఎస్ఐలు అశోక్, రాజేష్లు, ఆర్ఎస్ఐలు, డిస్టిక్ గార్డ్స్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీ కుటుంబాలన్నీ బయట ఉన్నా కూడా ఈ షికారు చేస్తే వన్యప్రాణి చట్టం కింద నేరం. ఇంతకుముందు మీ బహుసాయిపేటోడు జైలు వేయించింది తెలుసా మీకు? విన్నారా? విన్నారా? ఎందుకంటే ఈ కరెంటు పెట్టుడు, కుక్కలతో పోవుడు, మీరు మీరు చచ్చిపోతారు, లేకపోతే అవతల వాళ్ళు చచ్చిపోతారు.
ఏ మాకు తెలియదు సార్.
కాదు
సార్ చెప్పేది.
కాబట్టి అవతల వాళ్ళకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, మీకు కూడా ప్రమాదం జరుగుతుంది. ఆ జంతువులు లేకపోతే చెట్లు పెరిగాయి, చెట్లు పెరగకపోతే వర్షాలు రావు, వర్షాలు రాకపోతే మనకు తిండి దొరకదు. మళ్ళా మీరు చంపి పర్యావరణాన్ని ఖరాబు చేస్తున్నారు. కాబట్టి ఈ సరే ఇప్పటిదాకా తెలిసి చేసిరో తెలియక చేసిరో తెలియదు, కానీ ఇప్పటి నుంచి వేట అనేది బంద్ చేసుకోరు. ఎందుకంటే ఈ ఊరు నుంచి ప్రతి ఒక్కరు వేటకు పోవడము, తీసుకుపోయి అమ్మడము అవన్నీ మాకు ఎరికే, ఎవరి సొక్కమేం కాదు. కానీ ఇప్పటి నుంచి సరే ఇప్పటివరకు ఏం జరిగిందో జరిగింది, కానీ ఇప్పటి నుంచి చేయొద్దు. ఇప్పటివరకు మీకు చెప్పినాం, అంతకుముందు కూడా ఒకసారి వచ్చారు, అప్పుడు కూడా చెప్పినాం. ఈ ఒక్కసారి అయింది, రెండోసారి అయింది, మూడోసారి చెప్పుడు ఉండదు. ఏమైనా కేసులు పెట్టుకుంటే జైలు పోతారు. మీరు ఆల్రెడీ బిచ్చం అడుక్కొని బతికేటోళ్ళు, మళ్ళీ కేసులు అయ్యి పాలయ్యి జైలు పోతే మళ్ళీ మీ కుటుంబాలు, ఇప్పుడు మీరు బిచ్చం అడిగినా కూడా మీ పిల్లలు చదువుకుంటారు, ఇప్పుడు కేసులు అయితే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అర్థమవుతుందా? కాబట్టి ఎవరు పని చేసుకుని వాళ్ళు చేసుకోరి, వేట అనేది బంధు, అదొక్కటి గుర్తుపెట్టుకోరు మీరు.